వినండి.
16వ శతాబ్దంలో ఈ దేశంలో మాలమాదిగలని దళితులు దళితులు అని అంటరాని వాళ్ళగా దూరం ఉంచినప్పుడు, హమ్ సారే కి సారే ఆదాం సల్లల్లాహు అలైహి వసల్లం కి ఔలాద్ హై, మేము వేరే దేశం నుంచి మీ దేశంలోకి వచ్చాము, ఓ మాలమాదిగ సహోదరులారా, మా ఇస్లాం ప్రకారం మనం అందరము కూడా ఒకటే, ఆదాము అవ్వకి పుట్టిన వాళ్ళము, మనం అందరము ఒకటే అని ఆలింగనం చేసుకుంటే 16వ శతాబ్దం దానికంటే ముందు ఈ దేశంలో ఉన్నటువంటి దళితులే ముస్లింలే.
కనీసం వీడికి చరిత్ర మీద అవగాహన ఉందా? మన భారతదేశంలో దళిత సామాజిక వర్గంలో పుట్టిన వారు ఎవరు గొప్పవారని చూస్తే ప్రతి గ్రామానికి 10 మంది కనబడతారా? అంత చరిత్ర కలిగినటువంటి నా దేశం. ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు, రాజ్యాలని కాపలా కాసి యుద్ధ సైనికులుగా పోరాటాలు చేసిన వారు, ఎంతో పండితులు, దైవ భక్తులు, ఎంతమంది ఒకరా ఇద్దరా? నా సనాతన దేశ గ్రంథాలు చదివినా కూడా ప్రతి దైవిక గ్రంథంలో కూడా ఎవరో ఒకరు ఎక్కడో ఒకక్కడ ఒక మహానుభావుడు కనబడుతూనే ఉంటాడు. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఉన్నతంగా బతికినటువంటి వ్యక్తుల్ని ఇప్పటికీ కూడా అనగారిని వారు, అంటరాని వారు, దళితులు, వెలివేయబడిన వారు. ఏంట్రా ఈ మాటలు? ఎవరిని రెచ్చగొట్టాలని చూస్తున్నారు ఈ మాటలు? గొడ్డుల కంటే హీనంగా చూశారా? క్రూర మృగాల కంటే హీనంగా దారుణంగా మన మీద ప్రవర్తించారా? మన ఆడపడుచుల్ని, మన అక్కల్ని, అమ్మల్ని ఎత్తుకుపోయి మానభంగాలు చేశారా? మతం మారితే బతుకుతావు, లేకుంటే చస్తావని పీకల మీద కత్తులు పెట్టారా? ఒక దళితుడో, ఒక ఎస్సీయో, ఒక ఎస్టీయో అని చూడలేదురా. ఒక బ్రాహ్మణుడో, ఒక కాపో, ఒక రెడ్డో అని చూడలేదురా. ప్రతి ఒక్కరిని వాళ్ళ దృష్టిలో వాళ్ళ మతం కాని ప్రతి ఒక్కడు కూడా కాపిరితో సమానం. వాళ్ళ గ్రంథాల్లోనే రాసి పెట్టుకున్నారు. కాపిర్లని భయపెట్టైనా లేక బెదిరించైనా లేకుంటే హతమార్చైనా కూడా మతం మార్చాల్సిందే అని క్రూరంగా ప్రవర్తించి మన దేవాలయాలు దోచుకుపోయారు, మన తాత ముత్తాతలు చంపారు, పిల్లల్ని గోడలకేసి కొట్టి చంపారు. జప్ప, మీకు ఈ చరిత్ర తెలీదా? సుమారు 8 కోట్ల మంది భారతీయులు ఈ దండయాత్రల కాలంలో చచ్చిపోయారా. అందులో దళితులున్నారా, అగ్రవర్ణాలు ఉన్నారా అని లెక్క పెడితే నీ ఊహ కూడా అందదురా. కౌగిలించుకుని మతం మార్చారా? అంతెందుకురా, నిన్న మొన్నటి వరకు కూడా మన తెలంగాణ ప్రాంతంలోనే బట్టలిప్పి బతుకమ్మలాడించారా ఈ రజాకర్లు. ఈ గోల్కొండ నవాబులు ఎంత దారుణమైన స్థితికి మన మహిళలను తీసుకొచ్చారో, గుడ్డల కంటే హీనంగా చూశారో మర్చిపోయేవారా? దాని గురించి చెప్పడానికి నీకు పడిపోతుందారా నీకు? ఇంకేమంటున్నారా? స్నేహితులమా? ఇద్దరు కలిసి ఆదాము అవ్వకు పుట్టిన బంధువులమా? అప్పుడున్నటువంటి మన దేశం మీదకి దండెత్తొచ్చినటువంటి ఈ ఉగ్రవాదులు ముస్కరులు మీతో చెప్పారా? రే, ఆఫ్ఘనిస్తాన్లో గొడవలు ఎందుకు జరుగుతున్నారా? ఎందుకురా యుద్ధాలు జరుగుతున్నాయి? ఎందుకురా ఒక ముస్లిం అమ్మాయిని తీసుకొచ్చి ఇంకొక ముస్లిము ఎందుకురా ఆఫ్ఘనిస్తాన్లో గొర్రెలు అమ్మినట్టు అమ్ముతున్నారు? ఎందుకురా బాంబు దాడులు చేసుకుంటున్నారు? ఎందుకురా తుపాకీలతో పేల్చుకుంటున్నారు, కత్తులతో నరుక్కుంటున్నారు? ఇక్కడ వెళ్ళినటువంటి అగ్రవర్ణాలు వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి గొడవ చేస్తున్నారా? వాళ్ళలో వాళ్ళే కొట్టుకు చేస్తున్నారా? వాళ్ళలో వాళ్ళే సున్నీలు షియాలు ఈ దేశం మాది, ఈ దేశం మాదని కొట్టుకు చేస్తున్నారా? వాళ్ళలో వాళ్ళకే స్నేహభావం, సోదరభావం లేదు. ఇక నిన్నెలా పలకరించాడు, నిన్నెలా హక్కుని చేర్చుకున్నాడు రా వాడు? చరిత్రను వక్రీకరించడానికి సిగ్గులేదురా? పాకిస్తాన్లో జరుగుతున్నది ఏంట్రా? ఆ తిరుగుబాటు ఏంట్రా అది? నిన్న కాక మొన్న పాకిస్తాన్ సైనికులు తరిమి కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారా పాకిస్తాన్లో?